తల్లి దినోత్సవం, తండ్రి దినోత్సవం, పిల్లల దినోత్సవం ఈ అన్ని విషయాలు మన భారతదేశానికి వర్తించవు. కొన్ని దేశాలలో ఒక నిర్దిష్ట వయస్సు చేరిన తర్వాత పిల్లలు తల్లిదండ్రుల నుండి దూరంగా చదువుకుంటారు. వారు దూరంగా పనిచేస్తారు. కుటుంబ సభ్యులు ఒకే ఇంట్లో కలిసి నివసించరు. అందువల్ల అక్కడ పిల్లలు సంవత్సరానికి కనీసం ఒక రోజు తల్లి లేదా తండ్రితో ఉండాలని కోరుకుంటారు. అందుకే అలాంటి పండుగలు వారి కోసం నిర్వహించబడతాయి. కానీ ఇక్కడ మన భారతీయ కుటుంబాలలో అలా ఉండదు. ఇంటి పరిమాణం చిన్నదైనా తల్లి, తండ్రి మరియు పిల్లలు అందరూ కలిసి నివసిస్తారు. అందరూ కష్టాలు, ఆనందాలు, ప్రేమ, అనురాగం, లాభాలు, నష్టాలు మరియు సంపదను సమానంగా పంచుకుంటారు. వారు ఎల్లప్పుడూ సంతృప్తిగా ఉంటారు. వారు పరస్పరం పూర్తిగా జీవిస్తారు. ఇతర మాటల్లో, ఇక్కడ తల్లి మనల్ని మందలించకపోతే మనకు మనశ్శాంతి ఉండదు. తండ్రి కోపం చూపించకపోతే ఏదో అసంతృప్తి ఉంటుంది. అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములతో గొడవ లేకపోతే మనకు ఆనందం ఉండదు. ఈ సంబంధం వల్ల మనం గొప్ప ఆత్మసంతృప్తితో మరియు ప్రేమతో నిండిన హృదయంతో జీవిస్తాము. మనకు బాగా స్థాపించబడిన కుటుంబ వ్యవస్థ ఉంది. విదేశీయులు సాంకేతికతలో మనకు చాలా ముందుండవచ్చు. వారికి ఎక్కువ డబ్బు ఉండవచ్చు. కానీ మన భారతీయులు ప్రేమ మరియు అనురాగం పొందడంలో గొప్పవారు. అందువల్ల మనకు తల్లి దినోత్సవం జరుపుకోవాల్సిన అవసరం లేదు.